covid మహమ్మారి సమస్య తగ్గిపోయిందని కొంతకాలంగా ప్రజలంతా ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ covid కొత్త వేరియంట్ రూపంలో మళ్లీ దేశవ్యాప్తంగా విజృంభిస్తోంది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో covid కేసులు నమోదవడంతో అప్రమత్తమైన కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా covid కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. JN.1 variant కేసులు పెరుగుతుండటంపై కేంద్రం అప్రమత్తమై రాష్ట్రాలకు అలర్ట్ జారీ చేసింది. కొత్తగా వ్యాప్తి చెందుతున్న variant అత్యంత ప్రమాదకరమా?
దేశంలోని రాష్ట్రాలు అన్ని అప్రమత్తంగా ఉండాలని కేంద్రం ఆదేశించింది. RT-PCR test కిట్లను సిద్ధం చేయాలని, covid టెస్టులకు సిద్ధంగా ఉండాలని రాష్ట్రాలకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. JN.1 variant కేసులు పెరుగుతుండటంపై కేంద్రం అప్రమత్తమై అలర్ట్ జారీ చేసింది. 2 ఏళ్ల క్రితం covid మహమ్మారి మన దేశంతో పాటు ప్రపంచ దేశాలను వణికించింది. అయితే మొన్నటి వరకు రకరకాల వేరియంట్లు వచ్చినప్పటికీ తాజాగా వెలుగులోకి వచ్చిన covid JN.1 variant పెద్ద ఎత్తున ప్రజలపై ప్రభావం చూపిస్తున్నట్లు భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ జారీ చేసిన రిపోర్టులో వెల్లడైంది. covid JN.1 variant పెద్ద సంఖ్యలో ప్రజలను ప్రభావితం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉన్నందున తగు జాగ్రత్తలు పాటించాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. కేరళకు చెందిన 79 ఏళ్ల మహిళలో ఒమిక్రాన్ సబ్ variant BA.2.86 తో పాటు JN.1 అనే కొత్త variant కనుగొనబడింది. దీంతో covid కేసుల పెరుగుదల మళ్లీ ఆందోళనలను కలిగిస్తోంది. కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించిన లెక్కల ప్రకారం ప్రతిరోజు ఈ కేసుల సంఖ్య 2000కి చేరుకుంటుందని తెలిపింది. ఈ నెల 17న కేరళలో 4, ఉత్తరప్రదేశ్లో 1, మొత్తం 5 మంది మరణించినట్లు ప్రకటించింది. ఈ రకమైన వైరస్ అన్ని దేశాలలో అభివృద్ధి చెందుతోందని, త్వరగా వ్యాప్తి చెందుతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేసింది. JN.1 variant ఎలాంటి లక్షణాలు లేని ఇన్ఫెక్షన్ నుండి తీవ్రమైన వ్యాధిగా మరణానికి దారితీస్తుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. అమెరికా, చైనాతో సహా ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నందున సింగపూర్ ఇటీవల మాస్క్ వాడాలని సూచించింది. దీంతో పాటు covid జాగ్రత్తలు తీసుకోవాలని ప్రయాణికులను హెచ్చరించింది. ఇక మన దేశం విషయానికొస్తే కర్ణాటకలో సీనియర్ సిటిజన్లు, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మాస్క్ తప్పనిసరి చేసింది. కేరళతో సరిహద్దు ప్రాంతాలు మరింత అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కొన్ని ఆదేశాలను జారీ చేసింది.
JN.1 అనేది ఒక కొత్త variant. ఇది 2022 జనవరి, మార్చిలో మన దేశంలో ఒమిక్రాన్ వేరియంట్ గా రూపాంతరం చెందినట్లుగా గుర్తించారు. దీని ప్రభావంతో రోగనిరోధక శక్తి క్రమంగా తగ్గి అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉంది. చాలా మందికి తేలికపాటి అనారోగ్యాలను కలిగిస్తుందని చెబుతున్నారు వైద్యులు. రోగనిరోధక శక్తి లేని వ్యక్తులకు, 65 ఏళ్లు పైబడిన వారికి, మధుమేహం లేదా గుండె జబ్బులు, క్యాన్సర్ మొదలైన దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారిపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని చెబుతున్నారు వైద్య నిపుణులు. తేలికపాటి అనారోగ్యం నుంచి తీవ్రమైన ప్రాణాంతకంగా మారే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం క్రిస్మస్, పెళ్లిళ్ల సీజన్లు ఉన్నందున బహిరంగ ప్రదేశాల్లో రద్దీ అధికంగా ఉంటుంది. అందరూ ఒకే చోట గుమిగూడడం వల్ల ఈ వైరస్ మరింతగా వృద్ధి చెందేలా చేస్తుంది. గతంలో వచ్చిన వేరియంట్ల కంటే కూడా JN variant తీవ్రంగా ప్రభావం పడుతుందని చెబుతున్నారు వైద్యులు. దేశవ్యాప్తంగా covid కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. డిసెంబర్ 18 నాటికి covid బాధితుల సంఖ్య 1828గా నమోదైంది. కేరళలో ఒకరు వైరస్ సోకి ప్రాణాలు కోల్పోయారు. covid sub variant JN.1 వ్యాప్తి చెందుతున్నట్టు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఇప్పటి వరకు 4,46,00,000 మంది covid నుంచి కోలుకున్నారు. నేషనల్ రికవరీ రేటు 98.81%గా ఉంది. ఇప్పటి వరకు 5.5 లక్షల మంది covid కి బలి అయ్యారు. జ్వరం, గొంతు నొప్పి, తలనొప్పి ఈ variant లక్షణాలు. ఇప్పటి వరకు ఈ వైరస్ సోకిన వాళ్లలో ఈ లక్షణాలు కనిపించాయి. కొంతమంది బాధితుల్లో శ్వాస తీసుకోవడంలోనూ సమస్యలు ఎదురవుతున్నాయి. 4-5 రోజుల పాటు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఇప్పటికైతే వీలైనంత ఎక్కువగా టెస్టులు చేయాలని సూచిస్తున్నారు వైద్యులు. అది covid వైరసా కాదా అని తెలుసుకోవడానికి పరీక్షలు చేయాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. అయితే covid వైరస్లోనూ మిగతా వైరల్ ఇన్ఫెక్షన్లలోనూ దాదాపుగా ఒకే రకమైన లక్షణాలు కనిపిస్తుండడమే ఆందోళనకు కారణమవుతోంది. అలా అని కొత్త వేవ్ వచ్చేస్తోందని భయపడాల్సిన పని లేదని అంటున్నారు వైద్యులు. మిగతా వైరల్ ఇన్ఫెక్షన్లలానే వచ్చి వెళ్ళిపోతుందా లేదా అన్నది ఇప్పుడే చెప్పలేమని చెబుతున్నారు. అందుకే వైరస్ వ్యాప్తిపై నిఘా పెంచాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు. మాస్కులు ధరించడం, వీలైనంత వరకు భౌతిక దూరం పాటించడం, టెస్టులు చేయించుకోవడం లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏమాత్రం వైరస్ లక్షణాలు కనిపించినా వెంటనే ఐసోలేట్ అవ్వాలి. ఇప్పటికే పలు వేరియంట్లు ప్రపంచాన్ని వణికించాయి. ఇప్పుడు మరో variant గుబులు పెంచుతోంది. ఇకపై ఇంకెన్ని వేరియంట్లు వస్తాయో స్పష్టత లేదు. కానీ ఎప్పుడైనా వైద్యులు మాత్రం జాగ్రత్తగా ఉండడం ఒక్కటే మందు అని చెబుతున్నారు.
కేరళలోని తిరువనంతపురం జిల్లాలోని కరకులం నుంచి తేలికపాటి లక్షణాలతో 79 ఏళ్ల మహిళ నుంచి తీసుకున్న నమూనాలో కొత్త కరోనా వైరస్ variant JN.1 మొదటి కేసు కనుగొనబడిన తర్వాత కేంద్రం రాష్ట్రాలకు అలర్ట్ జారీ చేసింది. ఇంతకుముందు తమిళనాడులోని తిరుచిరాపల్లి జిల్లాకు చెందిన ఒక ప్రయాణికుడు సింగపూర్లో JN.1 sub వేరియంట్తో గుర్తించబడ్డాడు. రాబోయే పండుగ సీజన్ను పరిగణలోకి తీసుకుంటే శ్వాసకోశ పరిశుభ్రతను పాటించడం ద్వారా వ్యాధి వ్యాప్తి చెందే ప్రమాదాన్ని తగ్గించడానికి అవసరమైన ప్రజారోగ్య చర్యలు, ఇతర ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని కేంద్రం పేర్కొంది. జిల్లాల వారీగా ఇన్ఫ్లుయెంజా లాంటి అనారోగ్యం, ఈ తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులు కేసులను అన్ని ఆరోగ్య సదుపాయాలలో క్రమం తప్పకుండా పర్యవేక్షించాలని, నివేదించాలని, ఇంటిగ్రేటెడ్ హెల్త్ ఇన్ఫర్మేషన్ ప్లాట్ఫారంలో కూడా వివరాలను అప్డేట్ చేయాలని రాష్ట్రాలను ఆదేశించింది. రాష్ట్రాలు అన్ని జిల్లాల్లో తగిన పరీక్షలు ఉండేలా చూడాలని కూడా పేర్కొంది. covid యొక్క JN.1 variant, Omicron sub variant BA.2.86 లేదా పిరోలా వారసుడిగా పరిగణించబడుతుంది. ఇది మొదటిసారిగా యునైటెడ్ స్టేట్స్లో సెప్టెంబర్ 2023లో కనుగొనబడింది. చైనా డిసెంబర్ 17న నిర్దిష్ట సబ్ వేరియంట్లో 7 ఇన్ఫెక్షన్లను గుర్తించింది. Centers for Disease Control and Prevention ప్రకారం BA.2.86 spike ప్రోటీన్పై మొత్తం 20 ఉత్పరివర్తనాలను కలిగి ఉంది. ఇది ఆందోళన కలిగిస్తుంది, ఎందుకంటే వైరస్లు హోస్ట్ కణాలను లాక్ చేయడానికి స్పైక్ ప్రోటీన్లను ఉపయోగిస్తాయి. JN.1 variant లక్షణాలు ఏంటంటే తేలికపాటి జ్వరం, దగ్గు, నాసికా భాగాలలో అసౌకర్యం, గొంతు నొప్పి, ముక్కు కారడం, ముఖం లోపల నొప్పి లేదా ఒత్తిడి, తలనొప్పి, జీర్ణాశయాంతర సమస్యలు. దాని వ్యాప్తి కారణంగా JN.1 covid ఆధిపత్య జాతిగా మారిందని, దాని నివారణకు సరైన చర్యలు తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.
ఇప్పటికే దేశాన్ని వణికించిన covid మహమ్మారి మరో కొత్త variant రూపంలో వేగంగా వ్యాప్తిస్తుండటంపై కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. దేశంలోని రాష్ట్రాలు covid టెస్టులకు సిద్ధంగా ఉండాలని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది.